అమ్మా,
నా పేరు మహేష్ అంటారు, మాది పెద్దాపురం. సినిమాలో హీరో అవుతులు వచ్చాను. సినిమాలో నాకు అన్ని అందరి హీరోలకు చాలా ఇష్టమే. సినిమాలో హీరో అవుతులు వచ్చాను, కానీ ఎవరు నన్ను ఒకరు పట్టించుకోవట్లేదు. ఎవరో కాశీలో monalisa, ఆవిడ మాత్రం తాళ్ళు అమ్ముకుని ఫేమస్ అయిపోయింది. ఆవిడే హీరోని చేస్తారు, నన్ను మాత్రం హీరోని చేస్తలేదు. ఎందుకంటే డ్యాన్స్ స్కూల్లో ఉంటాను, ఎక్కడ మంగ హోటల్లో. ఆయన పేరు వరంగల్ రాజమేశ్వరు. నాకు చిన్నప్పుడే ఇంత పని డ్యాన్స్ నేర్చుకున్నాను. ఆయన మాత్రం చనిపోయాడు. ఆయనకి మాస్టర్కి, డ్యాన్స్ మాస్టర్కి, డాన్సర్కి గుండు వచ్చి చనిపోయాడు. కానీ రోడ్డు మీద పాలైపోయాను. అమ్మ నాన్న లేని అనాథ నేను. సినిమాలో ఈ రోజులు వచ్చిన నేను మాత్రం ఫేమస్ అవుతలేదు, ఫుల్ ఫేమస్ అవ్వాల. ఎందుకంటే అక్కడ ఆ హోటల్లో పని చేస్తున్నాను, ఏంటి ఎంగిలి పేర్లు కడుక్కుంటున్నాను, పని హోటల్లో కష్టపడుతున్నాను, సినిమాలో హీరో అవ్వాలని కష్టపడుతున్నాను. నేను వాడితే 10 రూపాయలు సబ్బులు వాడను, బేబీ సబ్బు వాడతాను, బేబీ సబ్బుని టెడ్డి బేర్ సబ్బు వాడతాను నేను. అది మొఖం రాసుకుంటే లేతగా రావాలా. నేను మాత్రం లైఫ్లో నేను ముసలోని కాకూడదు. ఎప్పటికీ సినిమాలో హీరో అయిపోయి లైఫ్ అంతా చండుకూర లెక్క చండుకూర లెక్కలు ఉండిపోవాల. మొత్తం బాబు ఒరే ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా అని పిలవాల. ఓన్లీ సంటికూరడా సంటికూరడా అని సంటికూరడా అని పిలవాల. ఇండియా మొత్తం ప్రపంచం మొత్తం తెలియాల. నేను ఒక కృష్ణాకి వెళ్ళాను, అపోలోకి అడిగి వెళ్ళాను, మీ దగ్గర బేబీ సబ్బు ఉందా, బేబీ సబ్బు ఉందని అడిగాను. ఎందుకన్నారు? నాకే బేబీ సబ్బు అన్నాను. ఆయన ఇది ఎందుకన్నా అంటే మొఖం రాసుకుంటే లేతగా ఆయన డాక్టర్ కిలువు. ఆయన పేరు సాయి శంకరు, శంకర్ నన్ను ఫేమస్ చేసిండు. అలాగే గుండుమాల త్రినాథ నన్ను మాత్రం శ్రీశైలం బండి మీద ఎక్కించుకుని శ్రీశైలం తీసుకెళ్ళాడు. ఇంటి ఇంత కష్టపడుతున్నాను, డ్యాన్సులు వేస్తున్నాను, అన్నీ వచ్చు, కానీ ఒక్కరు కూడా నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు. ఎందుకబ్బా నా బతికింకా చెప్పండి మేడం. ఇగో
సినిమాలో నటించాలంటే యాక్టింగ్ రావాలి.
వచ్చు, యాటి మాట చింపుతాను, ఒక మాట చెప్తాను. వాడిపోతే ఈడిపోతాడు వాడిపోతే ఈడిపోతాడు అమ్మ మొగుడైనా. ఎవరన్నా అధికారికి వస్తే అప్పన్న తారగారికి వచ్చిన పోటెత్తుతాయి. ఒక్క అడుగు, ఒక్క అడుగు, ఒక్క అడుగు నా పోటీ ఏరియా, మా వాళ్ళు బతుకుతున్న ఏరియా. అన్నా ఎవరన్నా గీత ఆడితే అడ్డగా నరికేస్తున్నారన్న. వీరస్వామి దీన ఛత్రపతి అని వదిలేరా, చెప్పలేదు, చెప్తా అర్థం చేసుకోమను. చాలు ఇక్క చాలు. అద్దంతో ఛత్రపతి నీల ఛత్రపతి. ఏంట్రా కళ్ళకు నోరొచ్చింది, చేదు రంగు వచ్చింది, సావుకల కాట్రాస్ కర్రకర్ర నవ్వులేస్తాను. నీ అమ్మ కాదురా నా అమ్మ, నా ఒక్కడికే అమ్మ వరస కొల్ల. అయితే ఆ డైలాలు కానీ మాత్రం చాలా బాగుంటాయి. ఇంకోటి ఉంది బాలకృష్ణ, నీ ఇంటికి వచ్చా, నీ నట్టుకు వచ్చా, నీ పుట్టుకు వచ్చా, నీ మూతి మీద మీసమైతే మగడమైతే రారా చూసుకుందాం, కత్తులతో కదరా కంటు చూస కంటు చూపుతా చంపేస్తాను. నిన్ను కదా అబ్బాయి రెడీ. నీ ఇంటికి వచ్చా, నీ ఇంటికి వచ్చా, నట్లు వచ్చా, నీ పుట్టుకు వచ్చాను, నీ మూతి మీద మీసమైతే మగడమైతే మలతడమైతే రారా చూసుకుందాం, కత్తులతో కదరా కంటి చూపుతా చంపేస్తాను. వస్తావా వస్తావా? యుగం మారిందిరా. హరహర మహాదేవ శంభో శంకర. నందు ముందు రంగిలేసిన పంది తప్పుడు కొత్తు కొత్త కపాలం పగిలిపోద్ది.
నువ్వు జరుగు.
దేవుణ్ణి ఏమంటారు రా భయ్? మీరు ఏమంటారు దేవుణ్ణి?
ఆగు. అరే, నీ పేరేం పేరు?
నా పేరు మహేష్.
ఆ?
నా పేరు మహేష్, మహేష్.
మరి ఇక్కడ జోకర్ గారు లెక్క చూస్తాడు అంతా.
సినిమాలో హీరో, హీరో నేను.
ఎక్కడ?
సినిమాలో ఒక మాట ఇదుడు చిరంజీవి దాయుడు. దాయి దాయి దమ్మ కులికి కుందనాలి బొమ్మ, నీతో పని ఉందమ్మా, నడిచే కొండపల్లి బొమ్మ.
కాదు, నువ్వు చిరంజీవిని ఇన్సల్ట్ చేస్తున్నావా?
డాన్స్ చేస్తున్నాం, డాన్స్ చేస్తున్నాం.
ఆగురా అరే. అరే.
నువ్వు అంటే చిరంజీవిని మొత్తం ఇన్సల్ట్ చేస్తున్నావు.
అరే.
చిరంజీవి అంటే నా ప్రాణం,
అంతే.
ప్రాణమా?
నా అభిమానం చిరంజీవి అంటే.
నువ్వు జరగమా, నువ్వు జరుగు.
చిరంజీవి నాకు ఇష్టం అబ్బా.
అరే.
చిరంజీవి మించింది ఏది లేదు.
ఇప్పుడు చిరంజీవి అభిమానులం ఇంతమంది ఉన్నాం అంటే నువ్వు ఇన్సల్ట్ చేస్తున్నావా లేకుంటే?
మా చిరంజీవి మా గురుగారు, మా గురుగారు.
గురువు గారు అయితే ఓకే, మన కాకున్నాడు కాబట్టి
ఆయన కోసం ఏమైనా చేస్తానబ్బా.
అరే, ఏమని చెప్పను, ఎంతని చెప్పను వేదన, నా మనోవేదన.
మెల్ల చేయరు.
డ్యాన్స్ చెప్పే.
అని పాడతాను. ఏమని చెప్పని వేదన, ఓ ఏమని చెప్పన వేదన. అదొకటే ముక్కొచ్చింది, నేర్చుకుంటానులే. ఓ మాత్రం బాగుంది, మీ పై నేర్చుకోవాలి. ఏమని చెప్పన వేదన, ఓ ఏమని చెప్పన వేదన.
జోకర్ పనులు చేయకు.
అయ్యా సూపర్, బాగుంది, చాలా బాగుంది.
లేపు అన్నా, ఓపెన్ చేయి.
మా గురుగారు కష్టపడ.